విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అవకాశమే లేదన్నారు ఉక్కు శాఖ మంత్రి Kumaraswamy. ఇక్కడ గమనించిన ప్రతి అంశాన్ని మంత్రి ఇక విశాఖ ఉక్కుపై ఎవరు ఆందోళన చెందాల్సిన పలు విభాగాలు ఆయన సందర్శించారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ ను రక్షించడం తమ బాధ్యత అని, ప్లాంట్ మూతపడుతున్నందునే ఆందోళన వద్దని కేంద్ర పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి Kumaraswamy అన్నారు.
Prime Minister's permission is required. I have to convince him. There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him. What are all the issues pertaining to the R I N L issue? We threadbare discussion we had. I am preparing a note to con- uh, get the confidence of the Prime Minister and how to revive this R I N L. For that we are working out. Same here. There is no question.
Visakha పర్యటనలో భాగంగా ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ ను సందర్శించారు. ఇక ఉక్కు ఉత్పత్తి సహా అన్ని విభాగాలను పరిశీలించారు. ఆయా విభాగాల వివరాలను కేంద్ర మంత్రికి అధికారులు వివరించారు. ప్లాంట్స్ సందర్శన అనంతరం Kumaraswamy మీడియాతో మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతోందని, ఉక్కు పరిశ్రమ పైన అనేక మంది ఆధారపడి ఉన్నారని, ప్రజలు సిబ్బంది ఎలాంటి ఆందోళనలు చెందవద్దని ఆయన వెల్లడించారు. ఇక్కడ పరిశీలించిన ప్రతి అంశాన్ని నోట్ చేసుకున్నాను అని మంత్రి Kumaraswamy ప్రధాని మోదీకి వివరిస్తానని అన్నారు. ఇక ఆయన ఆశీస్సులతో పరిశ్రమలో వంద శాతం సామర్థ్యంతో ఉత్పత్తి జరుగుతోందని Kumaraswamy స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ అందజేస్తారు. శ్రీరామ్.
విశాఖ ఉక్కు శాఖ మంత్రి నిన్న సాయంత్రం విశాఖ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత నుంచి కూడా ఆయన స్థానిక పరిస్థితులను గమనిస్తూ వచ్చారు. స్థానికంగా ఉన్న వివిధ వర్గాల ప్రజలను కూడా కలిశారు. ఈ ఉదయం నుంచి కూడా steel plant పరిసర ప్రాంతాల మొత్తాన్ని కూడా ఆయన కలి కలియ తిరిగారు. అలాగే steel plant వర్కింగ్ ప్రాంతాల్లో కూడా కలియ తిరిగి కార్మికులందరితో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే steel plant కార్మిక సంఘాల నాయకులు కూడా కొంతమంది ఉక్కు శాఖ మంత్రిని కలవడం జరిగింది. ఆ ఈ రోజు పర్యటనలో ఉక్కు శాఖ మంత్రితో పాటుగా రాష్ట్రానికి సంబంధించిన మరో మంత్రి శ్రీనివాస్ వర్మ, అలాగే ఆ విశాఖ ఎంపీ, స్థానిక బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు కూడా ఉన్నారు. వీరు కూడా విడివిడిగా ఆ విశాఖ ఉక్కు యొక్క ప్రాముఖ్యతను, ఆ దాని యొక్క సెంటిమెంట్ ను కూడా మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కోవలోనే ఆ steel plant కార్మికులు, ఉద్యోగులతో సమావేశమైన తర్వాత ఉక్కు శాఖ మంత్రి మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది.